కష్టం వల్ల వచ్చిన విజయం. రాము అనే వ్యక్తి మందారపల్లి అనే ఒక గ్రామంలో నివసిస్తూ ఉండేవాడు. రాము చాలా చాలా కష్టపడి పైకి వచ్చింటాడు. రాము దగ్గర చాలా డబ్బులు ఉంటాయి ఆ ఊరి మొత్తంలో. అయినా కానీ రాము ఎప్పుడు చూసినా కానీ చాలా సాదాసీదాగా ఉంటాడు. ఎలా ఉంటాడో అంటే తన జీవితంలో తన దగ్గర ఏమీ లేనప్పుడు ఎలా ఉన్నాడో రాము అన్నీ సంపాదించిన తర్వాత కూడా అలాగే ఉంటాడు. అలా ఉండగా రాము ఇంటి ముందు కూర్చొని ఉంటే రాము దగ్గరికి తన కూతురు వచ్చి ఇలా మాట్లాడుతుంది. నాన్న, మన దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి కదా, మనం చాలా ఆస్తి ఉన్న వాళ్ళమంట కదా, ఈ ఊరి మొత్తంలోనే మన దగ్గర ఉన్నంత డబ్బు ఇంకెవ్వరి దగ్గర లేదంట కదా, ఊర్లో అందరూ చెప్పుకుంటున్నారు ఇదే విషయాన్ని. కానీ ఎందుకు మనం మంచి ఇంట్లో లేము, ఇంత చిన్న పూరి గుడిసెలో ఉంటున్నాము, నువ్వు కూడా ఎందుకు ఎప్పుడు చూసినా సాదాసీదా బట్టలే వేసుకుంటావు నాన్న అని రాము కూతురు తనని ప్రశ్నిస్తుంది. అప్పుడు రాము ఇలా సమాధానం ఇస్తాడు. మనకి ఈ ఆస్తులు, ఈ అంతస్తులు ఇవన్నీ ముందు నుండి లేవు, నేను కష్టపడి సంపాదించుకున్నానమ్మా. డబ్బు అనేది తాత్కాలికమైంది, ఈరోజు ఉంటుంది రేపు ఉండదు. మనం డబ్బు వచ్చింది కదా అని చెప్పి ఎక్కడలేని ఆర్భాటాలకి హద్దు అదుపులకి పోకూడదు. ఇంకా అందరూ పెద్ద పెద్ద మేడల్లో ఉంటున్నారు, అలాంటి ఖరీదైన కార్లలో తిరుగుతున్నారు అని చెప్పి మనము అలాగే తిరిగి మన కళ్ళు తలకెక్కకూడదు. అలా ఎక్కితే ఖచ్చితంగా మనం సంపాదించినవన్నీ ఇక్కడ వచ్చినవి ఇంకో చోట ఎక్కడోసారి పోతాయి. అందుకేనమ్మా మన ఇంట్లో ఎప్పుడూ అలాంటి ఆర్భాటాలు ఉండవు అని చెప్పి రాము తన కూతురికి చెప్తాడు. అప్పుడు తన కూతురు ఇలా సమాధానం ఇస్తుంది. అయితే నాన్న, మనం ఎప్పుడూ ఇలాగే ఉంటామా, పెద్ద ఇంట్లోకి ఎప్పటికీ పోమా అని అడిగితే, లేదమ్మా, ఈ ఉన్న ఇంట్లోనే మనం సంతోషంగా ఉండాలి. లేని ఆర్భాటాలు, లేని సంతోషాలు వాటి కోసం మనం ఎప్పుడూ పాకులాడకూడదు. ఎందుకు అలా అనుకుంటావు? ఈ ఇంట్లో కూడా సంతోషం ఉంది, నువ్వు చూడాలే కానీ పెద్ద పెద్ద ఇళ్లల్లో సంతోషం ఉండదమ్మా. నువ్వొక గదిలో నేనొక గదిలో ఉంటామే తప్ప కలిసి ఉండలేం అని చెప్పి రాము తన కూతురికి అర్థమయ్యేలా అన్నీ చెప్తాడు.